ఆ హోప్ని నేను నిరూపించుకోవాలి. ఏ ఏ వర్గంలో ఇబ్బంది పడ్డారో, నష్టపోయారో అందరిని రివైవ్ చేయాలి. ఈ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నా. తద్వారా రాష్ట్రంలో ఉండే ప్రజ ప్రజలు ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇది ప్రారంభం మాత్రం. జరిగిన నష్టం అపారం. ఐదు సంవత్సరాలు జరిగిన నష్టం ముప్పై సంవత్సరాలు రాష్ట్రం వెనుకబడిపోయింది. ఇది తిరిగి పునర్నిర్మాణం చేసుకోవాలి. భగవంతుడు ఆ శక్తి తెలుగుదేశానికి ఇచ్చాడు. అందుకే నేను ఎక్కడ రాగద్వేషాలు లేవు. అదే సమయంలో ప్రజలను కూడా కోరుతున్నా, ఓట్లేసాం, మా బాధ్యత అయిపోయిందని కాకుండా అనునిత్యం మమ్మల్ని నడిపించండి, ఆశీర్వదించండి, ప్రభుత్వంలో భాగస్వాములు కండి. అప్పుడే ఈ చైతన్యంతో ఈరోజు నాకు చాలాసార్లు మీకు చెప్పాను, రెండు వేల నలభై ఏడుకి భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ ఆర్ నెంబర్ టూలో ఉంటుంది. అదే సమయంలో ప్రపంచంలోనే భారతీయులు నెంబర్ వన్ స్థానంలో ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఉండేది global citizens. Highest per capita income వాళ్ళకే వస్తా ఉంది. ఏ దేశానికి పోయినా, అమెరికాకు పోయినా, ఆస్ట్రేలియాకు పోయినా, ఆఫ్రికాకు పోయినా, స్విట్జర్లాండ్కి పోయినా, ఎక్కడ ఒక పాష్ లొకాలిటీ ఉంటే అక్కడికి పోతే అక్కడ ఇండియన్ ఉంటాడు, అందులో ముప్పై శాతం తెలుగు వాళ్ళు ఉంటారు. అంటే ఎన్ని ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదేళ్ళు సాధించాం. ఇది సాధించామంటే ఆ రోజు భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత టెక్నాలజీని అందిపుచ్చుకున్నాం, ఐటీని అందిపుచ్చుకున్నాం. అందిపుచ్చుకున్న తర్వాత అంచెలంచెలుగా ముందుకు పోయి ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు వచ్చేసే పరిస్థితికి వచ్చాం. భారతీయులు వన్ ఆఫ్ the best ఆంటర్ప్రినర్స్గా తయారయ్యారు. అదే సమయంలో మీరు చూస్తే రాబోయే రోజుల్లో కార్పొరేట్ గవర్నెన్స్, పబ్లిక్ గవర్నెన్స్లో భారతీయులు పెద్దగా రాణిస్తారు. సర్వీస్ ఎకానమీలో భారతీయుల యొక్క సేవలు ప్రపంచానికి అవసరం. ప్రపంచం మొత్తం కూడా యాక్సెప్ట్ చేసే only one community Indian community, అందులో అగ్రస్థానంలో telugu జాతి. అందుకే ఇవన్నీ గుర్తుపెట్టుకొని నేను ఒక ఇది పెట్టుకున్నాను. రెండు వేల నాలుగు నలభై ఏడుకి నా ఆలోచన, నా విజన్, నా కమిట్మెంట్, telugu జాతి ప్రపంచంలో నెంబర్ వన్గా ఉండాలి. నెంబర్ టూ, పేదరిక నిర్మూలన ఎంత తొందరగా వీలైతే అంతవరకు చేయాలి. Zero poverty state. Andhra Pradesh రాష్ట్రం నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలి. తెలంగాణ రాష్ట్రం కూడా బాగుండాలి. నేను telugu జాతికి పెద్దగా ఉంటాను తప్ప ఒక యాభై శాతానికి ముప్పై శాతానికి కాదు. ఫస్ట్ నుంచి చెప్పాను.